ఇదే రక్షణ దినము, ఇదిగో ఇదే రక్షణ దినము, ఈ రోజే, ఈ రోజే, ఇంకా వాయిదా వేయొద్దు. ఇది ఏ సమయంబు రండి రక్షణ పొందండి, ఇక సమయము లేదండి, రక్షణ పొందండి.
పాపులనందరినీ
ఈ రోజే, ఇదే సమయం. నేను రేపు వస్తానండి, రేపు వచ్చే ఆదివారం చర్చికి వస్తానండి, కాదు. రేపు శుక్రవారం వస్తానండి, కాదు. ఈరోజే, ఈరోజే. రేపు ఉంటామో లేదో తెలియదు, రేపు బతికి ఉంటామో లేదో మనకు తెలియదు. ఈరోజే రక్షణ పొందాలి. ఇదే అనుకూల సమయం, అనుకూల సమయం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనను రక్షించడానికి ఆయన ప్రత్యక్షమయ్యాడు. మనం రక్షించడానికి ఆయన ప్రత్యక్షమయ్యాడు. చదవబడిన రెండవ పాఠాన్ని మనం ఒకసారి చూస్తే అపోస్తల కార్యములు 16వ అధ్యాయం, 16వ అధ్యాయం, 16వ అధ్యాయము 7వ వచనం చూద్దాం. యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. ఎక్కడికో తెలుసా? ఆసియాకి. ఆసియాకి వెళ్ళి ఏషియాలో ఆయన వాక్య పరిచర్య చేయాలనుకున్నాడు, సువార్త ప్రకటించాలనుకున్నాడు. కానీ ఆత్మ అక్కడికి వెళ్ళనివ్వలేదు. ఎందుకు అంటే వారి సమయం ఇంకా రాలేదు, వారి సమయం ఇంకా రాలేదు. కానీ దేవుని ప్రత్యక్షత పౌలుకి ఏం కలిగింది అంటే 10వ వచనం, అతనికి ఆ దర్శనము కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మల్ని పిలిచి ఉన్నాడని మేము నిశ్చయించుకుని వెంటనే మాసిదోనియాకు వెళితిమి. మాసిదోనియా అది ఎక్కడ ఉంది అంటే ఈ రోజులో చూస్తే అది టర్కీ దేశముగా ఉంది.
యూరప్ దేశానికి సువార్త ప్రకటించబడాలి అని దేవుని ఆత్మ చేత ప్రేరేపింపబడి పౌలు యూరప్ దేశానికి వెళ్ళాడు. ముందుగా అక్కడ సువార్త ప్రకటిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు సువార్త ప్రకటించడానికి మన పూర్వీకులు, మన పితరులే ఎప్పుడో ఇక్కడికి వచ్చి ఈ లక్ష్మీపురం సంఘాన్ని స్థాపించి మనందరినీ రక్షణలోకి నడిపించారు. ఈ రక్షణను మనము పోగొట్టుకోకూడదు. దావీదు ఏమంటాడు తెలుసా? నీ రక్షణ ఆనందము నాకు మరలా దయచేయము. ఎప్పుడైతే పాపంలో పడిపోయాడో ఆయన పశ్చాత్తాపడుచు ఆ 51వ కీర్తన రాస్తూ, ప్రభువా నేను పాపిని, నీ ఎదుట పాపం చేశాను, నీ రక్షణ ఆనందము నాకు మరలా దయచేయము. ఆ రక్షణ ఆనందం మనకు కావాలి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆ ఆనందం కోసం మనం యేసును చూడాలి, యేసును చూడాలి, యేసుతో మాట్లాడాలి, యేసుతో మనము దర్శనము కలిగి ఉండాలి. పౌలుకు కలిగిన దర్శనము, మోషేకు కలిగిన దర్శనము, జక్కయ్య కలిగిన దర్శనము, దేవునితో మాట్లాడట, దేవుని కొరకు వారి హృదయాలను సమర్పించుట, దేవుని కొరకు వారి జీవితాలను సమర్పించుట. ప్రియా దేవుని బిడ్డలారా, మనము దేవుని యందు విశ్వాసముంచుట ద్వారానే రక్షణ పొందుకొనగలము అని దేవుని వాక్యము సెలవిస్తుంది. పౌలు భక్తుడు తీతుకు రాసిన పత్రికలో, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో
మన నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను.
మనలను రక్షించిన. మనం గొప్ప గొప్ప పనులు చేయడం వల్ల కాదు, లేకపోతే మనం నేను చాలా నీతివంతుడిని అని చెప్పుకోవటం ద్వారా కాదు, కానీ కనికరము చొప్పున, దేవుని యొక్క కనికరం. ఆయన మనము కాపరి లేనప్పుడు మనం కనికరించాడు, మనము ఆకలితో ఉన్నప్పుడు ఆయన కనికరించాడు. ఆయన కనికరము మానవులకు అవసరము. ఎందుకు అంటే ఆ కనికరము ద్వారానే మనలను రక్షిస్తూ ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు. దావీదు చదవబడిన కీర్తనలో 27వ కీర్తనలో దావీదు మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. యెహోవా నాకు వెలుగును రక్షణనై ఉన్నాడు, నేను ఎవరికి భయపడతాను? యెహోవా నాకు వెలుగు, యెహోవా నాకు రక్షణ, యెహోవాయే రక్షణయే, యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే, నేను ఎవరికి ఎన్నడూ భయపడను, నేను ఎవరికి ఎన్నడూ భయపడను. ఆయనే నాకు రక్షణ, ఆయనే నాకు దుర్గము, ఆయనే నాకు ప్రాణము, ప్రాణము. ఆయన నాకు వెలుగు, వెలుగు. ఆయన చీకటిలో నుంచి నన్ను వెలుగులోకి నడిపించాడు, నాకు రక్షణ దయచేశాడు. నేను ఆయనకు తప్ప ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. ఎవరికి భయపడతా ఈ లోకంలో? దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మనము యేసుని చూడాలని మందిరానికి వచ్చామా, లేక హృదయంలో వేరే ఆలోచనలతో మందిరానికి వచ్చామా? దేని కొరకు మనం మందిరానికి వచ్చాం? దేని కొరకు మందిరానికి వచ్చాం? ఆలోచన చేసుకోవాలి, ఆలోచన చేసుకోవాలి. మన జీవితాలను పరిశీలన చేసుకోవాలి. ఎప్పటికప్పుడు, ఎప్పటికప్పుడు, ప్రతిరోజు ప్రతిరోజు మన యొక్క జీవితాలను పరిశీలన చేసుకునవలసిన అవసరము ఉన్నది. అది దావీదు ఒక వరం అడుగుతున్నాడట. చూడండి 27వ కీర్తన.
యెహోవా యొద్ద ఒక వరం అడిగి
యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని, దానిని నేను వెదకుచూ ఉన్నాను.
దానిని నేను యెహోవా
యెహోవా ప్రసన్నతను చూచుటకును, ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచు ఉన్నాను.
ఆలయం
యెహోవా యొద్ద ఒక వరం అడిగాడట. వరం, అయ్యా నాకు ఒక కోరిక ఉందయ్యా, అయ్యా నాకు ఒక్క వరము దయచేయి ప్రభువా. ఏంటి ఆ వరము అంటే, అప్పుడప్పుడు మందిరానికి వెళ్ళాలి ప్రభువా, అంతేనా? పండక్కి మందిరానికి వెళ్ళాలి ప్రభువా. కొంతమంది ఇలాగే ప్రార్థన చేస్తారు, నేను క్రిస్మస్కి మందిరానికి వెళ్ళాలి ప్రభువా, ఈ సంవత్సరం అంతా ఏదో తిరుగుతా ఉన్నా నా పనుల మీద, క్రిస్మస్కి అయినా మందిరానికి వెళ్ళాలి, ఈస్టర్కైనా మందిరానికి వెళ్ళాలి, కనీసం కొత్త సంవత్సరం అయినా మందిరానికి వెళ్ళాలి. ఇదా మనం అడిగే వరం? మనం అడగవలసిన వరం ఏంటి అంటే, దావీదు వరం అడుగుతున్నాడు. ఏమిటి అంటే, నా జీవిత కాలం అంతయు, డే అండ్ నైట్, నీవు నాకు ఇచ్చిన ఆయుష్ కాలం అంతయు నేను నీ మందిరములో నివసింపగోరుచున్నాను. ఎందుకట? యెహోవా ప్రసన్నతను చూచుటకు. యెహోవా యొక్క ఆ ప్రసన్నత నా మీద ఉండాలి, ఆయన యొక్క కరుణ నా మీద ఉండాలి, ఆయన దయ నా మీద ఉండాలి. దాని కొరకు నేను ఆయన మందిరంలో నివాసం చేయాలని ఆశపడుచున్నాను. ఇంకా ఏమంటున్నాడు? ఆయన ఆలయంలో ధ్యానించుటకు.
కొంతమంది కబుర్లు చెప్పడానికి వస్తారు. మా పెద్ద చర్చిలో అయితే వెనకాల కూర్చుని కబుర్లు చెప్తుంటారు, పెద్దలు అనమాట వాళ్ళు. కొంతమంది పెద్దలు బయటకు వచ్చిన కబుర్లు చెప్తుంటారు. ఆలయంలోకి ఎందుకు రావాలన్నా? ధ్యానించడానికి రావాలి. ఆలయంలోకి దేవునిని స్తుతించడానికి రావాలి. దేవునిని ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి రావాలి. దావీదు వరం అడుగుతున్నాడు, అయ్యా నీ మందిరములో నేను ధ్యానించడానికి, నీ ప్రసన్నత నేను చూడటానికి, నీ యొక్క చూపు నా మీద ఉంటే చాలు ప్రభువా. సంవత్సరాన్ని మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కనుదృష్టి నా మీద ఉంచు ప్రభువా. ఈ మొదటి ఆదివారం ఈ సంవత్సరంలో దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉండాలని మనం ప్రార్థన చేయాలి. దేవుణ్ణి చూడగోరుచు ఉన్నావా? యేసును చూడగోరుచు ఉన్నావా? జకేవలు చూడగోరుచు ఉన్నావా? లేక గ్రీసు దేశస్థుల చూడగోరుచు? గ్రీసు దేశస్థులు ఎందుకు వచ్చారు అంటే దేవుణ్ణి పరీక్షించడానికి వచ్చారు, ప్రశ్నించడానికి వచ్చారు. వారికి ఆ జ్ఞానం మీద, తత్వం మీద వాళ్ళకున్న పట్టు ఎంత ఉందో చూపించడానికి వచ్చారు వాళ్ళు. కానీ జక్కయ్య దేవుని ప్రసన్నత కొరకు వచ్చాడు, దేవుని యొక్క కనికరము కొరకు వచ్చాడు, దేవుని యొక్క రక్షణ కొరకు వచ్చాడు. అయ్యా నాకు రక్షణ కావాలి, ఎందుకంటే నేను పాపంలో జీవిస్తూ ఉన్నాను, పాపంలో జీవిస్తున్నాను. ప్రభు అంటున్నాడు, ఈ రోజే నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, రక్షణ వచ్చి ఉన్నది. మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనలను ఉగ్రత నుండి విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనము ఇంకా పాపులమై ఉండగా ఎన్ని మాటలు చెప్తాడంటే పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఎంత స్పష్టంగా చెప్తున్నాడు. ఎందుకెందుకు వచ్చాడు ఆయన అంటే చూడండి, మళ్ళీ ఒకసారి మనం రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం చూద్దాం. ఏలయనగా మనం ఇంకా బలహీనమై ఉండగానే ఆ యుక్త కాలమున భక్తిహీనుల కొరకు ఆయన చనిపోయింది. 8వ వచనం, అయితే దేవుడు మన ఎడల ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఎందుకు అంటే ఉగ్రత నుండి మనం రక్షించడానికి. 10వ వచనంలో అన్నాడు, ఏలయనగా మనం శత్రువులమై ఉండగా ఆయనతో సమాధానపరచబడాలని దేవునితో ఆదాముకున్న ఆ సంబంధం తెగిపోయినప్పుడు క్రీస్తు తిరిగి ఆ సంబంధాన్ని తండ్రితో కలపాలని ఆయన ఈ లోకానికి వచ్చాడు, ఈ లోకానికి వచ్చాడు. ఇంకా ఏం చెప్తున్నా అంటే, మనము శత్రువులమై ఉండగా, శత్రువులు, దేవునికి శత్రువులుగా మనం ఉంటే మనము దేవునితో సమాధానపరచబడి నిశ్చయముగా మనం రక్షింపబడాలని ప్రభువు ప్రత్యక్షత ఈ లోకంలో జరిగింది. మోషేకు ప్రత్యక్షత కలిగిన దేవుడు, పౌలుకు ప్రత్యక్షపరచబడిన దేవుడు, ఇశ్రాయేలు ప్రజలకు రక్షణ కలుగచేసిన దేవుడు. ఆయన శ్రమల్లో నుండి, కష్టాల నుండి మనల్ని విడిపించడానికి ఆయన ప్రత్యక్షమయ్యాడు. మనము పాపులుగా ఉండగా మనల్ని రక్షించడానికి ఆయన ప్రత్యక్షమయ్యాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. మనము యేసు ఎవరో అని చూడాలనే ఆశ మనకు ఉన్నదా? యేసుతో మాట్లాడాలని, యేసు ప్రభువుకు మనము ఆయన సన్నిధిలో, ఆయన దగ్గరగా, ఆయన మందిరములో నివసించాలని మనం ఆశపడుచు ఉన్నాము. ఈ ఉదయకాలమున, ఈ సంవత్సరం మొదటి ఆదివారము ఒకసారి పరిశీలన చేసుకుని దేవునితో కలిసి జీవించడానికి మనము సిద్ధపాటు కలిగి ఉన్నాం. యేసుతో ఆయన మందిరములో జీవించడానికి, ఆయన మందిరములో నివాసము చేయడానికి మనము ఇష్టపడి ఆయన మందిరానికి వచ్చినట్లయితే ప్రభువు నీతో మాట్లాడతాడు, ప్రభు మనతో మాట్లాడతాడు, ప్రభు మనకు రక్షణ దయచేస్తాడు అని దేవుని వాక్యం స్పష్టం చేస్తుంది. ఆ రక్షణ పొందుకున్నటకు ప్రభు అయిన యేసు క్రీస్తు మనకు ఆయన కృపను కనికరమును దయచేయనుగాక. ఆమేన్. మోకరించండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మోకరించండి. ఒకసారి మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. ఈ నూతన సంవత్సరంలో ఈ మొదటి ఆదివారం దేవుడు మనకు ప్రత్యక్షమై, నీ శ్రమను నేను చూశాను, నీ కష్టాలు నేను చూశాను.